తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు పిలుపు మేరకు రా కదలిరా బహిరంగ సభకు బాపట్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ వేగేశన నరేంద్ర వర్మ ఆధ్వర్యంలో 3000 వాహనాలతో భారీగా, అతి భారీగా, నర నరాన వాడి వేడిగా యువ రక్తంతో ఎంతో పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చేస్తున్నారు.
తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో బహిరంగ సభ, అతి భారీ బహిరంగ సభకి రా కదిలిరా అంటూ ఉవ్విళ్ళూరుతూ ఎంతో ఉత్సాహంగా నర నరాన వాడిగా వేడిగా యువరక్తంతో రాబోయే యుద్ధంలో గెలవాలి, రా కదిలిరా అంటూ తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు ఇంకొల్లు సభకి చలో ఇంకొల్లు అంటూ బాపట్ల నియోజకవర్గం నుంచి 3000 వాహనాలతో అనే బస్సులు, పర్సనల్ వెహికల్స్, లారీలు, ఆటోలు, టూ వీలర్స్ ర్యాలీతో సహా 3000 వాహనాలతో ఇక్కడి నుంచి భారీగా ర్యాలీ మరి కొద్దిసేపట్లో బయలుదేరుతున్నది. ఎంతో పెద్దగా తెలుగుదేశం పార్టీ విజయం కోసం మేమందరం కృషి చేస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.